బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తున్నా అన్న,
ఎలా అనిపిస్తుంది కింద పెట్టాను?
ఆగు ఆగు ఆగు.
ఇంకా స్టార్ట్ అవ్వలేదంట.
ఓకే అన్నా, బిగ్ బాస్ చూస్తున్నారా?
చూడాలి, చూడకపోతే ఎట్లా?
ఆ, ఎలా ఉందన్న బిగ్ బాస్ సీజన్ నైన్?
ప్రస్తుతానికి బాగానే రన్ అవుతుంది, ముందు ముందు చూడాలి. ఎందుకంటే అసలు ఎవరు ఏంటి ఎలా చేస్తారు అన్నది కూడా మనం దాంట్లో చూస్తాం. ఆ గేముల్లో పెట్టి ఎలా ఆడుతున్నారు, ఎలా తిట్టుకుంటున్నారు, ఎలా మీద పడుతున్నారు అన్నది చూస్తాం. ఇంకా సీజన్ నైన్ ఏంటంటే రెండు హౌసులు పెట్టారు కదా, ఒక డిఫరెంట్గా అంత మాయలాగా ఉంది, చూడాలి ఇంకొంచెం ముందుకెళ్తే
అంటే కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అంటున్నారు కదా, ఆ తేడా కనిపించిందా మీకు?
తేడా ఈజీగానే తెలిసిపోతుందిగా.
ఉమ్.
ఇప్పుడు రాను బొంబాయికి రాను వీళ్ళని తీసుకొచ్చి పెట్టారు, ఆయన్ని రాతోడిని పెట్టారు.
రాథోడ్.
సో అది బజ్ ఎలా ఉండబోతుంది అంటే, ఈయన మామూలుగా మనకి డ్యాన్స్ ఇది అంటే అంతవరకు తెలుసు, వాళ్ళతో సరిపడా ఆడగలడా, కలవగలడా, గొడవలు పడతాడా, లేకపోతే ఏంటి మైండ్ సెట్లు ఎలా ఉంటాయో తెలియదు కదా. సో ఎలా ఉంటుంది ఏంటని మేము కూడా కంగారు కంగారుగా ఉంది ఒక పక్కన. సో గేమ్ సక్సెస్ అయిద్దా లేదని ఒక పక్కన ఉంది. అది
నిన్న హరీష్ కి ఇమాన్యుయల్ కి గొడవ అయింది కదా, గుండు అని చెప్పి.
గుండంకుల్ అనేది ఒక కామెంట్ చేయడం వల్ల బాడీ షేమింగ్ దాని మీద చాలా ఇష్యూ అయింది లోపల. దాని మీద మీరు ఏం మాట్లాడతారు? అలా అనడం కరెక్టా?
కరెక్ట్ అంటే వీళ్ళు ఏదైతే బజ్ కావాలో ఆ బజ్ను వర్డ్స్ని తీసుకుంటున్నారు వాళ్ళు. అది కరెక్టా కాదా అన్నది అది మనం ఎలా అనుకుంటాం చెప్పు. వాళ్ళు ట్రోల్స్లో పడటానికి కావాలని చేస్తున్నారు, జనాలు ఇంకా గుర్తింపు రావాలి, సీజన్ నైన్ ఇంకెవరి మైండ్ సెట్లోకి వెళ్ళలేదు అని ఇలాంటి వర్డ్స్ కావాలని వాళ్ళు ఉపయోగిస్తున్నారు తప్ప వాళ్ళు వాళ్ళుగా అంటాం ఏముండదు. బయటకు వస్తే అందరూ ఫ్రెండ్సే వాళ్ళు. అది
ఫ్యాన్ బేస్ లేని వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి లోపలికి వెళ్ళి కుక్కేశారు అనేసి చాలా మంది అంటున్నారు కదా,
దానివల్ల ఫ్యాన్ పేజీ వస్తుంది కదా.
ఎవరికి వస్తుంది? అందుకనే ఇప్పుడు బిగ్ బాస్ బస్కి అంత క్రేజ్ లేదు కదా బిగ్ బాస్కి.
లేదు కాబట్టి ఇలాంటి వర్డ్స్ మొత్తం అన్నీ బయట పెడుతున్నారు కావాలని. తిడతాం, ఒక మనిషిని తక్కువగా చూస్తాం. అలా చూసినప్పుడు ఏమైతే ట్రోలర్స్ ఏం చేస్తారు, ఇంత ఈ మాటలు అనిపించుకుంటాక మీరు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళింది అని ట్రోల్ చేస్తారు. సీజన్ నైన్ అని కింద పేరు పెడతారు, ట్యాగ్ పెడతారు, ట్యాగ్ బూస్ట్ అయ్యిద్ది. ఇంకేం కావాలి నాగార్జునకి దానికంతే. అది
దమ్ము శ్రష్టి వర్మ.
శ్రష్టి ఎలా ఆడుతుంది? శ్రష్టి వర్మ
జస్ట్ ఆడేవాళ్ళందరూ బాగానే ఆడుతున్నారు, కాకపోతే ఏంటంటే ఉట్టిగా మాటలు పడతా వెళ్ళినట్టు అయితే అనిపిస్తుంది నాకు. అది సీజన్ నైన్ అంత బజ్ అయితే రావట్లా. ఇదే టైంకి సీజన్ ఎయిట్ ఎంత గట్టిగా ఎలా మాట్లాడాము ఏంటి అన్నది అందరికీ తెలిసింది. సీజన్ నైన్ అంత ఏం లేదు అసలు.
ఇప్పుడు బజ్ రావాలంటే లోపలికి వైట్ కార్డ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఎవరిని పంపిస్తే బాగుంటుంది?
మళ్ళీ పల్లవి ప్రశాంత్ తీసుకెళ్ళండి లోపలికి వైల్డ్ కార్డుతో, మళ్ళీ ఒకసారిగా బజులేసిద్ది, మళ్ళీ ఒకసారిగా మళ్ళీ అద్దాలు పగులుతాయి, అంతే ఏముండదు. సో అట్లా
వైల్డ్ కార్డ్తో అలేఖ్య వస్తుందంట. అలేఖ్య చిట్టి పికిల్స్
రాదు భయ్యా. నీకు ఫోన్ చేసిందా?
నీకు చేసినట్టుంది నైట్.
లేదు, వాళ్ళు రారు.
ఈసారి ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉందంటారు? ఫస్ట్ ఎలిమినేషన్ ఎవరు?
ఈ వీక్ ఫస్ట్ వీక్
రాతోడు అనుకుంటున్నా,
ఏ రాథోడ్? రాము రాథోడా?
అంటే సుమన్ శెట్టి గారు అయ్యే ఛాన్స్
ఎందుకు అంత
ఎందుకంటే చాలా సైలెంట్గా ఉంటున్నాడు.
ఉందంటున్నారు.
రాము రాథోడ్ విన్నర్ అయ్యే ఛాన్స్ ఉందనేసి చాలా మంది అంటున్నారు కదా మరి.
అలాగే అనుకుంటారు అందరూ. సో బజ్ లేదు అక్కడ, సైలెంట్గా ఉంటాం.
సుమన్ శెట్టి గారు కూడా లేకపోతున్నాను అని.
మణి కంటెంట్ రీప్లేస్ చేసే కంటెంట్ చేసే కంటెస్టెంట్ ఎవరు ఉన్నారు ఇప్పుడు?
ఎవరు?
మణికంఠ.
మణికంఠ.
ఏమో భయ్యా, ఇంకా క్లారిటీగా తెలియట్లేదు ఎవరి మైండ్ సెట్ ఎట్లా అని. వీళ్ళు కావాలని ఆడుతున్నారా లేకపోతే వాళ్ళు ఏమన్నా కాన్సెప్ట్ చెప్పారా ఏంటి అర్థం కావట్లేదు. కొన్ని వర్డ్స్ అయితే నిజంగా వాళ్ళు ఏదో చెప్పి రాసి పెట్టినట్టుగా ఇలాగే మీరు మాట్లాడండి వాళ్ళ మీదకి పంపించినట్టుగా అనిపిస్తున్నాయి కొన్ని అయితే. అది
హ్మ్.
గ్లామర్ విషయంలో ఏమన్నా తగ్గిందంటారు, పెరిగిందంటారు లాస్ట్ ఇయర్?
గ్యామ్ విషయంలో ఎక్కడా తగ్గేది లేదులే,
హ్మ్. ఎవరున్నారన్న గ్లామర్‌గా ఇప్పుడు రీతు చౌదరి ఒక్కతే ఉంది కదా! ఇంకెవరు లేరు కదా! అందరూ ముసలి బ్యాచే అనేసి అంటున్నారు చాలా మంది.
ఎలా ఆడుతుంది అసలు రీతు చౌదరి?
బాగానే ఆడుతుంది, నైస్.
హ్మ్.
అంటే ప్రస్తుతానికి అందరూ అలా కనపడుతున్నారు అంటే ఎవరిలో ఎంత టాలెంట్ ఉందో తెలియదు. ఇంకొంచెం గేమ్ ముందుకెళ్తే ఆ ముసలోళ్ళు అయినా సరే వాళ్ళే గెలవచ్చేమో కప్పు, చెప్పలేం కదా.
హ్మ్.
అది ముందు సైలెంట్గా కావాలనే పెట్టారేమో వాళ్ళు. అది
ఓవరాల్‌గా ఏం చెప్తారు 'బిగ్ బాస్ సీజన్ నైన్' గురించి?
ఓవర్గా కొంచెం సీజన్ నైన్ చాలా డౌన్లో ఉంది.
హ్మ్.
సో బజ్ రావాలంటే గోస్ట్ ఎన్టీఆర్ గారు వస్తే ఏమన్నా అవుతుందేమో అనుకుంటున్నాం మళ్ళీ మధ్యలో.
ఓకే. హ్మ్.
అది
కంటెస్టెంట్స్ కంటెస్టెంట్స్ ఎవరుంటే బెటర్ అనుకుంటున్నారు బయట ఉన్న వాళ్ళు?
చేతిలో పనేగా. బయట ఉన్న వాళ్ళు ఫస్ట్లో కొంచెం బెటర్గానే బాగానే వచ్చారు, కాకపోతే కావాలనే కొంతమందిని బయటికి పంపించడం జరిగింది. సో చివరికి సెలక్షన్ చేసిన వాళ్ళు అంత గొప్ప ఏం కాదు అనుకుంటున్నాను నేనైతే. అంటే ఫాలోవర్స్ గురించి కాదు, ఫాలోవర్స్ ఎవరికైనా వస్తుంది ఈ వీడియోలు చేస్తే. సో మాట్లాడే విధానం కానీ ఆ గేమ్స్ ఆడే విధానం కానీ కరెక్ట్గా ఎవరు లేరు లోపల. అది Thank you.
ఓకే. Thank you అన్న.